తెలుగు సినిమాలు యూట్యూబ్ రికార్డులు మారిపోయాయి. ఒకప్పుడు మిలియన్ వ్యూస్ రావడానికి ఎంతో సమయం తీసుకునే మన హీరోల సినిమాలు ఇప్పుడు కేవలం గంటల్లోనే సరికొత్త రికార్డులతో సంచలనాలు సృష్టిస్తున్నాయి. ఒక్కసారి తెలుగు సినిమా చరిత్రలో టాప్ ఫైవ్ ప్లేస్లలో అత్యధిక వ్యూస్ ను తొలి ఇరవై నాలుగు గంటల్లో సాధించిన టీజర్ల విషయానికి వస్తే, మొదటి ప్లేస్ లో superstar mahesh babu నటించిన స్పైడర్ అఫీషియల్ గ్లిమ్సమ్ టీజర్ తొలి ఇరవై నాలుగు గంటల్లో నాలుగు పాయింట్ రెండు మిలియన్ల వ్యూస్ ను దక్కించుకొని టీజర్లలో టాప్ ప్లేస్ ను దక్కించుకొని సంచలనం సృష్టించింది. రెండవ ప్లేస్ లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన కాటమరాయుడు అఫీషియల్ టీజర్ తొలి ఇరవై నాలుగు గంటల్లో రెండు పాయింట్ తొమ్మిది ఏడు మిలియన్ల వ్యూస్ ను దక్కించుకొని టాప్ టూ ప్లేస్ ను దక్కించుకోగా, మూడవ ప్లేస్ లో స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ నటించిన దువ్వాడ జగన్నాథం అఫీషియల్ టీజర్ రెండు పాయింట్ మూడు రెండు మిలియన్ల వ్యూస్ ను దక్కించుకొని టాప్ త్రీ ప్లేస్ ను దక్కించుకుంది. ఇక నాలుగవ ప్లేస్ లో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన upcoming movie Saaho official teaser రెండు పాయింట్ రెండు మిలియన్ల వ్యూస్ ను దక్కించుకొని టాప్ ఫోర్ ప్లేస్ ను దక్కించుకుంది. ఇక ఐదవ ప్లేస్ లో మెగాస్టార్ చిరంజీవి నటించిన Khaidi number one fifty teaser తొలి ఇరవై నాలుగు గంటల్లో ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది మిలియన్ వ్యూస్ ను దక్కించుకొని టాప్ ఫైవ్ ప్లేస్ ను దక్కించుకుంది. ప్రస్తుతానికి టాప్ ఫైవ్ ప్లేస్లలో నిలిచిన అఫీషియల్ టీజర్లు ఇవే. రానున్న రోజుల్లో భారీ ఎత్తున సినిమాలు రిలీజ్ అవుతుండటంతో ఈ టీజర్ల లిస్ట్ లో మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఇందులో ఏ సినిమాలు చేరుతాయని మీరు అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.